నైన్టీన్ ఎయిటీ సెవెన్లో యూనియన్ ఐఎఫ్టి యూనియన్ ప్రారంభమైంది. ఎక్కడైతే ప్రారంభం కావడం ఏంటంటే కాచిగూడ స్టే చౌరస్తాలో పెట్రోల్ పంప్ దగ్గర అంతకుముందు భారత్ మాత ఆటో యూనియన్ అని ఉండే, దాన్ని ఒక ఏడు మంది కలిసి అప్పట్లో భిక్షమన్నగిన వాళ్ళంతా కలిసి మమ్మల్ని ఇట్లా ఐఎఫ్టి యూనియన్ పెట్టుకుంటే మీకంతా కొన్ని మంచి జరుగుతుందని చెప్పి చెప్పడంలా అది మేము ఆకర్షించి దానికి ఐఎఫ్టి యూనియన్లో చేరడం జరిగింది. ఆ ఐఎఫ్టి యూనియన్ ఏడుగురితో ప్రారంభమై అక్కడి నుంచి అంచెలంచెలుగా మొత్తం తెలంగాణ మొత్తంలో మనకు విస్తరించడం జరిగింది. అందుట్లో ప్రధాన కార్యదర్శిగా మన కిరణ్ ఏదైతే పాత్ర పోషింటో పాత్ర పోషించిండో యూనియన్కు ప్రధానంగా ఆయన సహాయ సహకారాలు ఎలా ఉన్నాయంటే జీవితంలో ఏ డ్రైవర్ కానీ మర్చిపోలేరు, ఏ ఆర్టీఏ ఆఫీసర్ కానీ మంచి కిరణ్ అని చెప్పేసి దగ్గర కూర్చుండబెట్టుకొని మీ పరిష్కారాలు ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేటట్టు ఆటో ఆర్టీఏ డ్రై ఆర్టీఏకి సంబంధించిన ఆర్టీఏలే భయపడే విధంగా మన కిరణ్ అన్న ఆ రకంగా చేయడం కలిగింది. అంటే ఆర్టీఏ పనులు ఆయన ఏదైతే ఉందో ఆర్టీఏలో ఏమేమి పనులు ఏమేమి ఉన్నాయి, డ్రైవర్లకు ఏం అవసరం ఉన్నది, ఆ రోజుల్లో బ్రోకర్ది చాలా అదే ఉండే, ఆ ఏజెంట్ల వ్యవస్థ ఉండే. కిరణ్ అన్న ఏదైతే ఈ ముందుకు తీసుకువెళ్ళడము, ఈ ఐఎఫ్టీని ముందుకు తీసుకెళ్లడంలో ఆ బే ఏది బ్రోకర్ల వ్యవస్థ అనేది కొద్ది రోజులు చాలా దూరం అయిపోయి మాకు సొంతంగా ఐఎఫ్టీ కార్డులు ఉన్న వాళ్లకు స్వచ్ఛందంగా డ్రైవర్లు వస్తే వాళ్ళకు పని చేసి పెట్టాలి, పది పైసలు కూడా ఇవ్వరు మీకు, ఆ రకంగా మాట్లాడడం జరిగింది. ఆర్టీఏ జాయింట్ కమిషనర్ తోటి కానీ ఇంకా మిగతా అన్ని ఆర్టీఏ ఆఫీసర్లకు కానీ చెప్పి అక్కడ అందరికీ మా ఆర్టీఏ ఏదైతే డ్రైవర్లు అయితే వస్తారో ఆ దాని మూలంగా ఆ కార్డు చూస్తే ఖచ్చితంగా పని చేయవలసిందిగా అని చెప్పేసి కోరడంతో ఇప్పటి వరకు మా డ్రైవర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ కిరణ్ అన్న చేసిన కృషి డ్రైవర్లకు మొత్తంలో రాష్ట్రం మొత్తం మన ఆంధ్రప్రదేశ్తో సహా తెలంగాణ రాష్ట్రం మొత్తము ఆయన చేసిన కృషి ఇప్పటికీ ఎప్పటికీ మరవలేనిది అది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజుల్లో ఎక్కడైనా ఏదన్నా ప్రాబ్లం జరిగితే ఐఎఫ్టీ స్టిక్కరు ఆటో మీద ఉంటే ఇట్లా రైట్ సైడ్లో ఉండాలనేది ప్రతిపాదన చేసిండు కిరణ్ అన్న. ఆ రైట్ సైడ్లో ఉంటే వచ్చే మనం పోతుంటే వెనకకించి ఏ ఆటో వచ్చినా కానీ ఆ రైట్ సైడు ఆటో మన ఐఎఫ్టీ అని చెప్పేసి ఏదన్నా ఉంటే కూడా ఆయన నమస్తే పెట్టుకోవాలి, పరిచయాలు చేసుకోవాలి అనేది చెప్తుండే. ఐఎఫ్టీ యూనియన్ ఏర్పడ్డ తర్వాత కూడా అక్కడ తార్నాకల అప్పుడు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చాలా విధంగా ఇబ్బంది పెట్టేది. ఇబ్బంది పెడితే అట్లనే వేరే డ్రైవర్లతోటి చాలాన్లు చాలాన్ రాస్తుంటే నేను కూడా వెళ్ళాను. ఆ డ్రైవర్తో కొట్లాటలు జరగడం జరిగింది. ఆ పోలీసుల దాకా పోవడము ఎఫెక్ట్ పడడం జరిగింది. నేను కూడా పోయేసరికి ఆ డ్రైవర్ని కొడుతుండని చెప్పేసి నేను కూడా పోలీసులను లాగేయడం వలన అప్పుడు ఏం ప్రాబ్లం అయిందంటే నన్ను తీసుకుపోయి లోపటేసి అక్కడ పోలీసులు నన్ను కొట్టడం జరిగింది. కొట్టడం వలన నా బండి అక్కడనే వదిలిపోయడం తర్వాత వదిలిపెట్టి నన్ను తీసుకుపోయి లోపలేయడం జరిగింది. అదే బండి ఆటో స్టిక్కర్ అయితే ఏదైతే ఐఎఫ్టీ స్టిక్కర్ అయితే మనకు ఏదైతే ఉందో ఆ స్టిక్కర్ను చూసి అక్కడ దగ్గరనే ఉండే ఆటో మన అడ్డ మీద ఉండే డ్రైవర్లు ఈ బండి ఆటో స్టిక్కర్ ఐఎఫ్టీ స్టిక్కర్ ఉంది, ఈ బండిని పోలీసు వాళ్ళు ఎందుకు తీసుకుపోతున్నారు అనేది వాళ్ళు ఆలోచించి ఇమీడియట్లీ ఇది ఏడిపోతుందని చెప్పేసి దాన్ని ఫాలో అయ్యి అక్కడ ట్రాఫిక్ పిఎస్కు తీసుకుపోతున్నారు ఈ బండిని అని చెప్పేసి వాళ్ళు అడ్డ తరపు నుంచి వచ్చి ఇమీడియట్లీ మాట్లాడి మాట్లాడి దరి ఏమైంది సార్ అంది, ఇట్లా ఇట్లా అయిందంటే సరేలే ఏదో పోనీతి అట్లా మా మాకు సొంత మాకు సంబంధించిన డ్రైవరు అది వదిలేయండి అని చెప్పేసి, అంటే ఐఎఫ్టీ స్టిక్కరు ఉండడం మూలంగా ఆ డ్రైవర్ని కానీ అక్కడ ఎక్కడెక్కడ ప్రాబ్లాలు ఉన్నా కానీ ఇలాంటి ప్రాబ్లాలు ఆ ఐఎఫ్టీ స్టిక్కర్ వల్ల చాలా మంచి జరిగింది. అట్లాగే ఏదైతే యూనియన్ ఉన్నప్పటి నుంచి అసలు ఆటో ఎక్కడైనా డ్యామేజ్ అయితే ఖాళీ ఆ దానికే ఆ ఇన్సూరెన్స్ ఇచ్చేది. ఆ ఇన్సూరెన్స్ మూలంగా అంతే కొంతవరకే ఆ ఇన్సూరెన్స్ కూడా యూజ్ చేసుకోలేకపోయేది. ఇన్సూరెన్స్ ఏ దానికి ఏ దానికి ఉందని చెప్పేసి కిరణ్ అని చెప్పి వీటికి ఉన్నాయి వీటికి ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి వరదల రూపంలో ఆటోలు అక్కడ బౌద్ధనగరు వారాజగూడలో కొట్టుకపోతే ఆ డ్రైవర్లు అన్న మా దగ్గర మరి ఇట్లా కొట్టుకపోయింది మాకు ఏమి ఇస్తారు అది చెప్తే మనం కూడా ఆ ఫైనాన్సర్ల దగ్గరకు పోతే మా చేతిలో ఏం లేదు, రాష్ట్ర ప్రభుత్వం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి మేము ముందుకు పోయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కూడా ఏం లేదు, అది ఇన్సూరెన్స్ పరిధిలో ఉన్నది. ఆ ఇన్సూరెన్స్ పరిధిలో ఉంటే దాంట్లో ఆ కాలం అనేది మేము వాటర్లో కొట్టుకపోతే ఏదైతే ఇవ్వము అని చెప్పేసి అంటే అక్కడ కిరణ్ అన్న డైరెక్ట్గా బాగా స్టడీ చేసి సర్ప ఏది మన యూనియన్ వాళ్ళను మళ్ళా ఆ ఫైనాన్స్ వాళ్ళను మొత్తం ఆ డిపార్ట్మెంట్ ఎవరైతే ఫైనాన్స్ మనకు ఆటో ఫైనాన్స్లు ఇస్తున్నారో వాళ్ళంతా కూర్చొని వాళ్ళ అసోసియేషన్ కూర్చొని మరి మాకు ఈ ఆటో కొట్టుకపోయినందుకు మీరు మాట్లాడి మాకు ఆర్థికంగా ఇప్పిస్తారా లేక ఇది కాలము దాంట్లో పెట్టిస్తారా అనేది చెప్పి కిరణ్ అన్న ఫుల్ డిమాండ్ చేయడం జరిగింది. అందుట్లోనే భాగంగా ఈ రోజుల్లో కార్లతో సహా కొట్టుకపోయినా కానీ మనకు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఇన్సూరెన్స్ వర్తిస్తుందంటే కామ్రేడు కిరణ్ అన్న వల్లనే ఇటువంటి కృషి జరిగింది. చాలా మటుకు ఫైనాన్షియల్ కేసులు డీల్ చేసిండు ఆయన. తర్వాత డ్రైవర్లకు కూడా ఎక్కడైనా ఇబ్బందులైనా కానీ ఇమ్మీడియట్లీ రా వచ్చి పరిష్కారం చేయగలిగిండు, డ్రైవర్లను ఏకం చేయగలిగిండు. మళ్ళా ఏమన్నా కుటుంబ సమస్యలు కూడా ఉన్నప్పటికైనా కానీ ఆయన అట్లా కాదు ఇట్లా అని చెప్పే చెప్పే తుంటే మళ్ళా ఈ తాగుడుకు కూడా చాలా డ్రైవర్లను చైతన్యం చేసి తాగొద్దని కూడా చెప్పే కిరణ్ అన్న.